సో గణపతి బప్పా మోరియా కావాలయ్యా యూరియా, ఇగో ఈ డైలాగ్ తీసుకొచ్చారు. ఈ డైలాగ్ రైటర్ ఎవరో తెలియదు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే అట్లే ముత్తుకుంటారు పొద్దుగాల నుంచి. ఆ అమరవీరుల స్తూపం దగ్గర పోయి అటు హరీష్ రావు, ఆయన బామ్మరిది కేటీఆర్ యూరియా సంచులు పట్టుకొని మరి లొల్లి లొల్లి చేస్తారు. మరి ఆ సంచులు ఎడికెళ్ళి తీసుకొచ్చారో ఏమో కానీ వీళ్ళు కింద మీద పడి ఇక సెక్రటేరియట్కి పోయారు. ఇదంతా ఆడ అసెంబ్లీ పెట్టుకొని ఆడ పెద్ద కథ పెట్టుకొని సెక్రటేరియట్ల చుట్టూ ఆడ ఆడ జర ధర్నాలు రాస్తారోకాలు చేసుకుంటే గమ్మత్ గమ్మత్ చేస్తారు. ఇగో ఈయన తెలుసుగా పాడి కౌశిక్ రెడ్డి, ఇక నేను గెలిస్తే నా విజయయాత్రకు వస్తారు, సస్తే మేము అందరం కుటుంబ సభ్యులు అందరూ సూసైడ్ చేసుకుంటాం, వస్తే నా శవయాత్రకు వస్తారని బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు కదా, తెలుసు కదా. సో ఆయనే, సో చాలామంది ఉన్నారు ఇంకా వీళ్ళ కథ ఒక్కొక్కరు చెప్పుడు పోతే ఒడవదు. కానీ వీళ్ళు పోయి అసెంబ్లీ కాడ విషయం మన సెక్రటేరియట్ కాడ విషయం ఏంటంటే అసెంబ్లీలో కాళేశ్వరం నివేదిక మీద చర్చ జరగబోతోంది, కాళేశ్వరం అవినీతి మీద చర్చ జరగబోతోంది, అవినీతికి సంబంధించిన నివేదిక సభ ముందర పెట్టబోతున్నారని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా అటు అసెంబ్లీ వైపు చూస్తూ ఉంటే దానికి ఏదో డైవర్ట్ చేయడానికి ఏదో కింద మీద పడి ఈ దుకాణం పెట్టుకురు. వాస్తవానికి యూరియా కొరత, యూరియా సమస్య ఉన్నమాట వాస్తవమే. ఆ సమస్యకు గల కారణాలను విశ్లేషించాలి. వీళ్ళే ఇప్పుడు ఈ లొల్లి చేసేటోళ్ళంతా ఎమ్మెల్యేలే కదా, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో మరియు యూరియా ఎందుకు తెప్పియలేకపోతురు? కేంద్రం మెడలు వంచి యూరియా దేవాలే ఎవరు రాష్ట్ర సర్కార్ అని చెప్తారు. మరి రాష్ట్ర సర్కార్ మెడలు వంచి మీరు కూడా ఎమ్మెల్యేలు తెచ్చుకోవచ్చుగా మీ నియోజకవర్గానికి యూరియా దొరికితే, ఎందుకు తేలేకపోతురు? ఇది ఎందుకంటే కేంద్రం పరిధిలో ఉంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులే చెప్తున్నారు అక్కడ ఆపరేషన్ సింధూర్ వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా రాలేదు, అందుకే లేట్ అయిందని చెప్పేసి బీజేపీలో చెప్తారు. ఇక వీళ్ళు కింద మీద పడి రావాల్సినంత యూరియా కేంద్రానికి రాకపోతే కేంద్రం రాష్ట్రానికి ఏడించి పడుతుంది. సో ఇది మళ్ళీ వేరే చర్చ. కానీ మొత్తానికి ఈ లొల్లి చేసే వాళ్ళకి అందరికి ఒకటే సవాల్ విసురుతున్నా, మీరు ఎమ్మెల్యేలు, ప్రభుత్వం మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది అంటే మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యేలైనా బీఆర్ఎస్లైనా మీరు మీ హయాలు ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు చేసినా కూడా వీళ్ళు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అయినప్పటికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కోటా మీకు సపరేట్ కోటా ఇస్తుంది, ప్రతి సంక్షేమ పథకంలో ఎమ్మెల్యేలకు గౌరవం ఇస్తుంది. మరి గట్లే మరి మీరు కొట్లాడి తెచ్చుకోవచ్చు కదా, మీరు కొట్లాడకుండా కూడా ఇస్తుంది కదా ప్రభుత్వం. సో ఇక్కడ ఇగో రైతుల వాట్సాప్ స్టేటస్ ఇదే అని చెప్పేసి గణపతి బప్ప మోరియా కావాలా యూరియా అనేది వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవాలని చెప్తున్నారట. ఏమంటారు ఇంకా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ ఎరువుల కొరత సమస్యపై సరైన వివరాలు అందించి పరిష్కార మార్గాలు చూపించేదాకా కదిలేది లేదని మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ డిమాండ్ చేసిరట. పదేళ్లలో లేని ఎరువుల కొరత ఇప్పుడు ఎందుకు వచ్చిందని వారు ప్రశ్నించారు. నవ్వుతారు, అంత దొంగలే. పదేళ్ల కింద యూరియా కొరత లేదా? ఆధార్ కార్డు లైన్లో పెట్టి నిలబడ్డ సందర్భాలు లేవా? ఆ వీడియోలు లేవా? చూస్తలేవా? ఇప్పుడు సోషల్ మీడియాలో కనబడేటి ఎవడు అధికారంలో పోతే గప్పుడే రైతులు యాదకత్తారు వీళ్ళందరికీ. అధికారం పోతేనే వరద బాధితులు యాదకత్తారు వీళ్ళకి, అధికారం పోతేనే పంట నష్టపోతే యాదకత్తారు వీళ్ళందరికీ. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు ఎత్తికెక్కితే ఎప్పుడు కూడా తిరగరు ఊర్ల పంట, ఇప్పుడు తిరుగుతూ ఉంటారు. డ్రామాలు ఇవన్నీ. సో గణపతి బప్ప మోరియా కావాలయ్యా యూరియా నట వీళ్ళు కేటీఆర్ అండ్ కో వాళ్ళ బావ హరీష్ రావు ఏదో కొత్త దుకాణం పెట్టుకురు.